ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు Vaisakha Puranam ఐదవ అధ్యాయం పారాయణం. నారదుని మాటలను విని అంబరీష మహారాజు నారదునితో ఇట్లనెను: వైశాఖ మాసము ఇతర మాసముల కంటే, తపోధర్మాదుల కంటే అధికము, ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగా అర్థము కాలేదు. ఏ కారణము వలన వైశాఖము అన్నిటికంటే ఉత్తమమైనదో వివరింపగోరుతున్నాను అని పలికెను. అప్పుడు నారదుడు ఇట్లు సమాధానమునిచ్చెను: మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంతకాలమున సృష్టి అంతమగు సమయమున దేవతలకును ప్రభువైన శేషసాయియగు శ్రీ మహావిష్ణువు లోకములనన్నిటినీ తన ఉదరమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించి ఉండెను. జీవరూపమున అనేకత్వమునందిన తన మహిమను తనయందే ఉపసంహరించుకొని ఉండెను. నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువును మేల్కొలిపినవి. దయానిధియగు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన ఉదరమందున్న సర్వజీవలోకములను రక్షింపనెంచెను. తన ఉదరమున విలీనమయ్యున్న ప్రాణకోటికి తగిన కర్మ ఫలప్రాప్తికై సృష్టిని ప్రారంభింపవలయునను కోరిక కలుగగనే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను. విరాట్ పురుషునికి చెందినవాడగు బ్రహ్మను పురుషనామముతో సృష్టించెను. వానితో పాటు పదునాలుగు భువనములను కూడా సృష్టించెను. భిన్న విభిన్నములగు కర్మముల నాశ్రయించిన వివిధ ప్రాణులను, వారి కర్మ ఫలానుకూలములగు త్రిగుణములను, ప్రకృతిని, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగములను, ధర్మ విధానమును సృజించెను. పరమేశ్వరుడగు శ్రీమన్నారాయణుడు తన ఆజ్ఞారూపములుగా చతుర్వేదములను, తంత్రములను, సంహితలను, స్మృతులను, పురాణేతిహాసములను ధర్మరక్షణకై సృష్టించెను. వీనిని ప్రవర్తింపచేయుటకై ఋషులను కూడా సృజించెను. ఋషులు ఆచరించి ప్రచారము చేసిన వర్ణాశ్రమ ధర్మములను తమకు తగినట్లుగా ప్రజలు ఆచరించుతూ సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణువునకు సంతోషము కలుగునట్లుగా ప్రవర్తించుచుండిరి. సర్వోత్తమములగు తమ తమ వర్ణాశ్రమ ధర్మములను ఆచరించు ప్రజలను, వారి ధర్మాసక్తిని, ధర్మాచరణమును తాను స్వయముగా చూడవలెనని భగవంతుడు తలచెను.
అప్పుడు ఈ విధముగా ఆలోచించెను. తాను సృష్టించిన వర్షాకాలము వర్షముల వలన బాధలుండుటచే పీడితులగు ప్రజలు ధర్మాచరణమును సరిగా చేయలేరు. అట్టి వారిని చూచిన తనకి తృప్తి కలుగదు, సరికదా కోపము కూడా రావచ్చును. కావున వర్షాకాలమున ప్రజల ధర్మ ప్రవర్తనను పరిశీలించుట తగదు. శరత్కాలమున వారి కృషి వ్యవసాయము పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తినుచుందురు. నేత్ర వ్యాధులు, చలి మున్నగు వానిచే పీడింపబడుచుందురు. ఇట్టి పరిస్థితిలో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింపజూచిట ఉచితము కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని చూచినచో ఏమి సంతోషము కలుగును? హేమంత ఋతువున చలి మిక్కుటముగా ఉండటంచే జనులు ప్రాతకాలమున లేచి సూర్యోదయమునకు ముందుగా స్నానాదికములను ముగించుకొనజాలరు. చలిగాలికి చిక్కి ప్రాతకాలమున లేవని వారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపము వచ్చును. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపము వచ్చినచో వారికి శ్రేయస్కరము కాదు. శిశిర ఋతువున ప్రజలను చూడబోయినచో ఎట్లుండును? చలిమిక్కుటముగా ఉండు ఆ కాలమున ప్రజలు సూర్యోదయమునకు ముందుగా లేవజాలరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారమును వండుకొనుటకు కూడా సోమరులై పండిన పండ్లను తినుచుందురు. అనగా సులభముగా లభ్యములగు ఆహారములకు ఇష్టపడుచుందురు. చలికి భయపడి స్నానమునే మానివేయు స్వభావము కలిగి ఉందురు. స్నాన విముఖులైన వారు చేయగలిగిన సభక్తికమైన కర్మ కలాపమెట్లుండును? ఈ విధముగా చూచినచో వర్షాకాలము నుండి శిశిరము వరకు నుండు కాలమున వివిధములైన ప్రాక్తన కర్మలకు లోబడిన ప్రకృతి వివసులైన ప్రజల నుండి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్ఠానమును ఆశింపరాదు. వసంతకాలము స్నానదానములకు, యాగభోగములకు, బహువిధ ధర్మానుష్ఠానమునకు అనుకూలమైన కాలము మరియు ప్రాణధారులకు ఆవశ్యకములగు ఆహార పదార్థములు సులభముగా లభ్యములగును. సులభమైన ఏ వస్తువు చేతనైనను తృప్తినందవచ్చును. ఈ విధముగనైనచో సర్వ ప్రాణిగతమైన జీవాత్మకును ఏదో ఒక విధముగా నీటిని, పండ్లను దానము చేసిన సంతృప్తిని కలిగించి ఆ విధముగా సర్వవ్యాపినగు నాకును సంతృప్తిని కలిగించు అవకాశము ప్రజలకు సులభ సాధ్యమై ఉండును.
కర్మిష్ఠులగు భక్తులు ఎల్లప్పుడూ కర్మపరాయణులై ధర్మవ్రతమును ఆచరింతురు. అది చేయలేని వారికి వసంతకాలము కర్మ ధర్మానుష్ఠానములకు తగినది. వసంతకాలమున సర్వ వస్తువులను సులభ సాధ్యములగుటచే ధర్మ కర్మల అనుష్ఠానము దాన ధర్మ భోగములకు యుక్తమైన కాలం. నిర్ధనులు, అంగవైకల్యము కలవారు, మహాత్ములు మున్నగు సర్వజనులకును నీరు మొదలగు సర్వ పదార్థములు సులభములగును. దాన ధర్మాదులకు ప్రజలు కష్టపడనక్కరలేదు. పత్రము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాదప్రక్షాళనము వీనిని దానము చేయవచ్చును. దానము చేయునప్పుడు వినయము, భక్తి మున్నగు గుణములు ఉండవలెను. దానము పుచ్చుకొను వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువను భక్తి భావన ముఖ్యము. అట్టి భావన వలననే విలువ కట్టరానంత పుణ్యమును ఇత్తును అని భక్త సులభుడు దయాశాలియునగు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోక సంచారమునకై బయలుదేరెను. పుష్ప ఫలపూర్ణములగు అడవులను, పర్వతములను, లతా తరువులను, జలపూర్ణములైన నిర్మల ప్రవాహము కల నదులను, తుష్టి పుష్టి కల ప్రజలను చూచుచు ఉత్తములగు మునుల ఆశ్రమములను, అందున్న ధర్మ కర్మానుష్ఠాన పరులగు మునులను, వనగ్రామ నగరవాసులై భక్తియుక్తులైన జనులను, పవిత్రతను అందమును కలిగించు ముగ్గులు మున్నగు వానితో ఒప్పు ఇండ్ల ముంగిళ్లను, ఫల పుష్పాదులతో వ్రతములనాచరించు భక్తులతో నిండి సందడిగా ఉన్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకించును. భక్తియుక్తులై వినయాది గుణములతో వ్రతములనాచరించుచు యథాశక్తిగా దాన ధర్మములను చేయుచు అతిథి అభ్యాగతులని ఆదరించుచు ధర్మాత్ములను, పుణ్యాత్ములను, కర్మపరాయణులను, మహాత్ములను అందరినీ చూచును. అభ్యాగతుడై అతిథి అయి బహురూపములతో వచ్చి ప్రజల ధర్మ కర్మానుష్ఠానములలో పాలు పంచుకొనును. సంప్రీతుడై అఖండ పుణ్యమును, అఖండ భోగభాగ్యములను, సర్వసంపదలను, తుదకు ముక్తిని స్వయముగా అడగుకనే వారి వారి భక్తియుక్తులకు దాన ధర్మములకు పూజాధికములకు సాఫల్యమునిచ్చి అనుగ్రహించును.
దురాచారులు సోమరులు మున్నగువారైనను సత్కర్మలనాచరించి యథాశక్తి దాన ధర్మములను చేసినచో వారి పాపములను నశింపచేసి పుణ్యమును లేక సుఖములను ఇచ్చును. అట్లు కాక దుష్టులై సోమరులై నిర్లక్ష్యముగనున్నచో ఎంతటి వారినైనను యథోచితముగా శిక్షించును. కావున సోదర మానవులారా, మనమెట్టి వారమైనను మన శక్తి ఎట్టిదైనను నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దాన ధర్మములని ఆచరించి శ్రీ మహావిష్ణువు దయను పొందుట మన కర్తవ్యము. కావున చంచలమైన మనస్సును అదుపులో నుంచుకుని యథాశక్తిగా పూజ దాన ధర్మములను భక్తి వినయములతో శ్రద్ధాసక్తులతో బలవంతముగనైన ఆచరించి శ్రీహరి అనుగ్రహమును పొందుటకు ప్రయత్నించుట మన ముఖ్య కర్తవ్యము. ఇట్లు లోక సంచారము చేయు లక్ష్మీ సహితుడగు శ్రీ మహావిష్ణువుని స్తుతించుచు సిద్ధులు, చారణులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటియే ఉందురు. తమ తమ ధర్మములని ఆచరించుచు భక్తితో వినయముతో దాన ధర్మములను వ్రతములను చేయు అన్ని వర్ణముల వారిని అన్ని ఆశ్రమముల వారిని చూచి వారును సంప్రీతులై శ్రీ మహాలక్ష్మీ సమేతుడై ఇంద్రాది సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసములందు భూలోక సంచారము చేయుచు శ్రద్ధాశక్తులతో వ్రతములను పూజలను చేయుచు శక్త్యానుసారము దాన ధర్మముల చేయువారినందరినీ అనుగ్రహించుదురు. కోరికలను మించి వరములను ఇత్తురు. శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము దాన ధర్మాధికములు లేని వారిని గమనించి వారిని రోగములు విచారములు మున్నగు వానితో శిక్షించును. వైశాఖమాసమున తనను గాని పరమేశ్వరుని గాని ఇతర దేవతలను సజ్జనులను పూజించినను వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను పూజించినట్లే తలచి సంతుష్టుడై వరములను ఇచ్చును. ఇతర మాసములయందు వ్రతాధికములనాచరించి తిని అని తలచి వైశాఖ వ్రతమును మానిన వారిపై కోపించును. అనగా శ్రీ మహావిష్ణువు వైశాఖ వ్రతము మానిన కర్మపరాయణులను కూడా శిక్షించును. వైశాఖ వ్రతమునాచరించిన పాపాత్ములనైనను రక్షించును. అనగా వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుట వలన శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీతులై వరములను ఇత్తురు.
సపరివారముగా వచ్చిన మహారాజును నగరము, గ్రామములు, వనములు, పర్వతములు, నదీతీరములు మున్నగు చోట నివసించు జనులు దర్శించి యథాశక్తిగా తమకు తోచిన పత్రము, పుష్పము, ఫలము మున్నగు వానిని ఇచ్చి, మహాప్రభు తమ ఏలుబడిలో సుఖముగానున్నాము, అనుగ్రహింపుము అని ప్రార్థించినచో మహారాజు వారి పన్నులను తగ్గించుట, సౌకర్యములను కల్పించుట మున్నగు వానిని ఎట్లు చేయునో అట్లే శ్రీ మహావిష్ణు ప్రీతికరమైన వ్రతమునాచరించుచు సద్బ్రాహ్మణులను, అతిథులను, అభ్యాగతులను దైవ భావనతో ఉపచారములు చేసి యథాశక్తిగా దానధర్మములని ఆచరించినచో శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలనిచ్చి రక్షించును. పరివార దేవతలను శ్రీ మహావిష్ణువు అనుగ్రహమునందిన వారికి తామును యథోచితముగా వరములను ఇచ్చి రక్షింతురు. సపరివారముగా వచ్చిన మహారాజును దర్శించక కానుకలని ఈయక ఉన్నచో మహారాజు కోపితుడై శిక్షించును. పరివారమును యథాశక్తిగా శిక్షింతురు. అదే విధముగా వైశాఖ మాస వ్రత సమయమున వ్రతమునాచరించి యథాశక్తిగా స్తుతించి దాన ధర్మములు చేయని దురాచారులను శ్రీ మహావిష్ణువు ఆయన పరివార దేవతలను యథోచితముగా శిక్షింతురు. కావున సర్వజనులును యథాశక్తిగా వైశాఖ వ్రతమును ఆచరించి దాన ధర్మములని ఆచరించి దైవానుగ్రహము పొందుట మేలు. ఇది గమనింపదగిన ముఖ్య విషయము. కావున వైశాఖ మాసము ధర్మ రక్షకుడగు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు పరీక్షాకాలమని ప్రతి జీవి గుర్తించి వ్రతమును ఆచరించి భగవదనుగ్రహము పొందడానికి ప్రయత్నింపవలయును. అందుచే వైశాఖమాస వ్రతము కార్తీక మాఘమాస వ్రతముల కన్నా మరింత ఉత్తమం అయింది అని నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖమాస విశిష్టతను వివరించెను. ఇంతవరకు వైశాఖపురాణం ఐదవ అధ్యాయం సమాప్తమైంది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.